దేవునికి మహిమ కలుగునుగాక. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనంలో దేవుడు మాట్లాడు, ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో నీవు వారిని పూర్ణ శాంతి గలవానిగా వారిని నీవు చేయుచున్నావు. ఎలా అనగా అతడు నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. చూడండి, మనం అనేక ఈట్ల మీద నమ్మిక ఉంచుతాం. మన ధనం మీద, డబ్బు మీద, లేతే మన పొలాల మీద, స్థలాల మీద, ఇళ్ళు మీద నమ్మిక ఉంచుతాం. ఎన్నో ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, అంతస్తులు ఉంటాయి, డబ్బు ఉంటుంది, బంగారం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఏముండదంటే శాంతి ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. తినటానికి తిండెక్కదు, పడుకుంటే నిద్ర పట్టదు. ఎందుకంటే ధనము మోసకరమైంది. ధనము ఇవాళ నిన్ను మురిపిస్తుంది, రేపు ఇంకొకరిని మురిపిస్తుంది. ధనం ప్రాణాలు తీస్తుంది. ఎవరైతే దేవుని మీద ఆనుకుని ఉంటారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడి ఉంటారో వాళ్ళు పూర్ణ శాంతి కలిగిన వారుగా ఉంటారంటండి. ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో నీవు పూర్ణ శాంతి గలవానిగా నువ్వు కాపాడుదువు. ఎలా అనగా అతడు నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగ యుగములు యెహోవాను నమ్ముకునండి. యుగ యుగములు ఆయనని నమ్ముకుంటే నీకు నెమ్మది, ఆయన నమ్ముకుంటే నీకు సమాధానం, ఆయన్ని నమ్ముకుంటే నీకు శాంతి. లోకములో ఎక్కడా లేని శాంతి, ఎక్కడా లేని సమాధానము నీకు దొరుకుతుంది. ఆయన అన్నాడు, నేను లోకమిచ్చు శాంతిని కాదు, నా శాంతినే నేను మీకు ఇచ్చిచున్నాను, నా శాంతినే నేను మీకు ఇచ్చిచున్నాను. ఆయనలో ఉంటే ఆ ఆనందమే వేరండి, ఆయనలో ఉంటే ఆ సంతోషమే వేరు. దేన్ని నమ్ముకుని, దేని మీద ఆనుకుని, దేని మీద ఆధారపడి నీ సంతోషాన్ని పోగొట్టుకుంటున్నావు? దేవుని మీద ఆధారపడు, దేవుని నమ్ముకో. యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము. మనుషులను ఆయన సమాధానం లేని వారికి సమాధానం ఇవ్వటానికి, నెమ్మది లేని వారికి నెమ్మదినివ్వటానికి ఆయన దిగి వచ్చి ఉన్నాడండి. సమాధానము లేని నీ స్థితిలో, నెమ్మది లేని నీ స్థితిలో నెమ్మది కావాలంటే, సమాధానము కావాలంటే, నీ నోటి నిండా నవ్వు ఉండాలంటే, నీ దుఃఖమును సమస్తం అవ్వాలంటే నీవు యెహోవాను ఆశ్రయించు, నీవు ఆయన మీద ఆనుకో. ఎవని మనస్సు నీ మీద ఆనుకున్న పూర్ణ శాంతి సమాధానం ఆయనలో ఉన్నదండి, ఆయనలో ఉన్నది. ఎందుకంటే ఆయనే నిత్యాశ్రయ దుర్గము. యుగ యుగములు ఆయనే నమ్ముకుని ఉండండి. నేను కూడా ఒకప్పుడు విగ్రహారాధకురాలుగా ఉన్నప్పుడు, ఒకప్పుడు లోకానుసారమైన అన్యజనురాలుగా ఉన్నప్పుడు నాకు సమాధానం లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు. కష్టపడతాం, తినడానికి తిండి లేదు. కష్టపడతాం, కట్టడానికి వస్త్రం ఉండేది కాదు. ఎప్పుడు చూడు బాధే, చింతే, దుఃఖమే, వేదనే, రోదనే. ఎందుకు ఈ బ్రతుకు? బ్రతుకు మీద వ్యర్థ కలిగిన జీవితము. ఎప్పుడైతే ఆయన పాదాలు పట్టుకున్నాను, ఎప్పుడైతే ఆయన చెంతకు చేరి ఉన్నాను, ఆయనే నిత్యాశ్రయ దుర్గమని ఆయన పాదాలు పట్టుకుని గోజాడటం మొదలుపెట్టిన సకల ఐశ్వర్యములు దేవుడు నాకు అనుగ్రహింపచేసి ఉన్నాడు. శాంతినిచ్చాడు, సమాధానాన్ని ఇచ్చాడు. ఏది కొదవ లేకుండా ఆయన నన్ను నింపుతూ ఉన్నాడు. నీ మనసుకు సమాధానం లేదా? నీ మనసుకు నెమ్మది లేదా? నీ మనసు కలవరంతో ఉంటుందా? నీ మనసు పరుగులెడుతుందా? ఎందుకు నా బ్రతుకు బ్రతుకుతూ అనిపిస్తుందా? నువ్వు ఈ క్షణమే నువ్వు ఆయన పాదాలను పట్టుకున్నట్లయితే దేవుడు ఆయన నిన్ను తట్టుతూ ఉన్నాడు, నిన్ను ఎదుగుతూ ఉన్నాడు. నీ నా కొరకు ఆయన దిగివచ్చాడు. సర్వమును సృష్టించిన సృష్టికర్త అయి ఉండి సర్వ మానవాళ కొరకే ఆయన దిగివచ్చిన దేవుడై ఉన్నాడు. నోటి మాటతో సమస్తమును చేసిన దేవుడై ఉండి ఆయన శరీరధారి అయి సర్వ మానవాళ కొరకు దిగివచ్చి ఉన్నాడు. నా యొద్దకు వచ్చిన వారు నేను ఎంత మాత్రమును తోసివేయను అంటాడు. సమస్త భారము మోయుచున్న వారులారా నా యొద్దకు రండి, మీ భారం అంతటిని నా మీద వేసి నా సులువైన కాడి మీరు తీసుకోండి అంటాడండి. ఎక్కడ చూసినా లోకములో శాంతి లేదు, సమాధానము లేదు. యేసు ప్రభుని నమ్ముకుంటే అండి చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్న బాధలు వస్తాయి. కానీ ఆ బాధల్లో కూడా సంతోషం ఉంటుంది, ఆ కష్టాల్లో కూడా నెమ్మది ఉంటుంది. బాధ అనిపించదు, కష్టం అనిపించదు, ఎందుకు ఈ పరిస్థితి అనిపించదు. ఎప్పుడైతే ఆ పరిస్థితిని బట్టి ఆయన పాదాల కాడ వెళ్ళి మొరపెడతామో ఎమ్మటనే సమాధానం దొరుకుతాయి, ఎమ్మటనే శాంతి దొరుకుతాయి, ఎమ్మటనే పరిస్థితి నుండి విడిపిస్తాడు ఆయన.
అంత నమ్మదగిన దేవుడు. అందుకనే మనం ఆయనను నమ్ముకుని ఉండాలి, ఆయన మీద ఆనుకుని ఉండాలి, ఆయన మాట మీద మనం నమ్మిక పెట్టుకుని ఉండాలి. నువ్వు ఎప్పుడైతే ఆ పరిస్థితులు గుండగా నువ్వు వెళుతూ ఉంటావో, దేవుడు తప్పకుండా నీకు శాంతి, సమాధానము, నెమ్మదిని కలగచేసే దేవుడై ఉన్నాడు. నీ ప్రతి పరిస్థితుల నుండి విడిపించి నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నీకు నడిపించి నిన్ను సాక్షిగా నిలబెట్టుకుంటాడు. దేవుడి కొద్ది మాటలు తన ఇనుకుల్లో దీవించునుగాక.